Welcome to T V T News. Guntur నగరపాలక సంస్థ పరిధిలో స్వచ్ఛత పాటించడంపై ప్రతి ఒక్కరి జీవన విధానం కావాలని, స్వచ్ఛతా హీ సేవలో నగర పౌరులు విరివిగా పాల్గొనాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. బుధవారం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో ఐటీసీ ఎంఎస్కే ఫినిష్ సొసైటీ ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ ను, సిగ్నేచర్ కాంపెయిన్ ను కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, నగరంలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత స్వచ్ఛతతో పాటు పరిసరాల స్వచ్ఛతను పాటించడాన్ని జీవన విధానంగా మార్చుకోవాలన్నారు. స్వచ్ఛ గుంటూరు కోసం నగర ప్రజలు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. I T C M S K Finish Society selfie point, signature పాయింట్లలో నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బందితో పాటు సాధారణ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారన్నారు. అలాగే నగరంలో స్వచ్ఛతా హీ సేవలో రెండవ రోజు అయిన బుధవారం ప్రభుత్వ కార్యకలాపాలు, వార్డు సచివాలయాలు, దేవాలయాలు, పార్కుల పరిసరాల పరిశుభ్రం, ప్రజారోగ్య కార్మికులకు ప్రథమ చికిత్సపై అవగాహన శిబిరాలను నిర్వహించామన్నారు. నగరంలో వర్షం నీరు నిల్చిన నీటిలో దోమలు పెరగకుండా ఆయిల్ బాల్స్ వేయడం, యాంటీ లార్వా స్ప్రే చేస్తున్నామన్నారు. గురువారం నగర ప్రజలు సైకిల్ మీదనే తమ దైనందిన పనులు నిర్వహించుకోవడం ద్వారా స్వచ్ఛతా హీ సేవలో పాల్గొనవచ్చని తెలిపారు. కార్యక్రమంలో అదనపు కమిషనర్ కె రాజలక్ష్మి, డిప్యూటీ కమిషనర్లు సిహెచ్ శ్రీనివాస్, టి వెంకటకృష్ణయ్య, ఎంహెచ్ఓలు మధుసూదన్, రామారావు, manager Prasad, I T C M S K and Finish Society నుంచి నిరంజన్, నారాయణ, తిరుపతి రెడ్డి, జీఎంసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. Stay tuned to T V T News.